Thank you so much. ఎంత ఆకలితో ఉన్నాను తెలుసా, నా కొత్త బట్టలు కూడాను.
Don't worry madam, ఇంకా చాలా వస్తున్నాయి. మన తీసుకొచ్చిన హీరోయిన్ దాని డూప్నా ఇద ఉత్తర అల్టిమేట్ గా కుర్తికి ఆల్టర్నేటివ్ లా ఉంది. ఎలా తింటుందో చూడు.
మీకు ఆకలి అవుతుందా?
ఇప్పటిదాకా ఉంది, భయమేసి పారిపోయింది.
నువ్వు తినమ్మా, తిను.
ఇంతకీ మీ స్టోరీస్ ఏంటి?
ఏదో కదా జబ్బా.
ఏదో కథ కాదు, నాకు రియల్ స్టోరీస్ కావాలి.
రియల్ స్టోరీ అంట.
ముందు నీ గురించి చెప్పు.
అప్పట్లో నాకు ఏడేళ్ళు. ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాగా ఆడేవాళ్ళం. ఓ రోజు పందెం ఆడాను, నా దగ్గర డబ్బులు లేవు. ఒకటి రెండు కాదు, ముప్పై రూపాయలు.
So sad.
Yeah, sad story.
నీది?
మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా మేడం. నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
యా.
దొంగ పోలీసైనా కోతి కొమ్మచ్చైనా అన్నీ నాతోనే ఆడేది. ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది. మొత్తం ముప్పై లక్షలు మేడం. ఎవరిస్తారు మేడం? మీరు ఇస్తారా చెప్పండి మేడం, ఇస్తారా?
Cool cool.
అందుకే ఈ కిడ్నాప్లు.
I'm so sorry.
Okay it's okay.
Thank you madam.
నీ కథ ఏంటి?
నా నా గతం మర్చిపోయాను శృతి, ఏమి గుర్తులేదు.
అబ్బో
గుర్తు తెచ్చుకోవడానికి పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు.
అయితే ఇదెలా గుర్తుంది?
అది ఆ పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి.
గజని బ్రహ్మిక్ కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా?
ఎందుకు లేదు, బోల్డ్ అంతుంది. పొట్టోడు గట్టోడు బయటపడ్డంతే.
Yeah.
అతనెక్కడా?
కత్తి దిగితే గంట బతకొచ్చు, బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు, కానీ నా పంచ్ పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు. Spot dead. Okay sir.
Okay.
మీరు
సీక్రెట్ ఏజెంట్ బ్రహ్మి.
ఆయన పియేనా సార్? ఏంటి వెనకాల వస్తున్నారా? కాఫీ తీసుకుంటారా? రాజు కాఫీ చెప్పమ్మా.
నేను కాఫీ తాగను.
మరి తింటారా? ఓ,
I'm Brahmi, private detective, man on fire.
SIM card అంత లేవు, నువ్వు సీక్రెట్ ఏజెంట్. ఊరుకోవే.
సిమ్ కార్డ్ చిన్నదిగానే ఉంటుంది, నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది.
Wow super. ఏ అంజీ ఇట్రారా. సార్ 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 మళ్ళీ ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి, పంచ్ పగిలిపోయిందిరా. ఆ సిమ్ సిమ్
డైలాగ్ చెప్పాలా?
Yeah yeah yeah.
SIM card simple గానే ఉంటుంది, నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది.
రాసుకో. సూపర్ ఇది డైరెక్టర్ గారికి చూపించు.
Okay sir, okay okay sir.
This has to be there. Go.
Questions మొదలు పెడదామా?
ఓకే అడగండి.
నాన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాబాయ్ Girl friends?
బాగున్నారు.
ఇప్పుడు మీరు లేచారా?
లేదే.
ఏదో చెయ్యెత్తినట్టుంటేను.
అదేంటో సార్, నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను.
ఇమాజిన్ చేసుకున్నారా?
Yeah.
No, that's not imagination, it's true.
Oh
Shruti గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా? ఓ
ప్రభాస్, బన్నీ, తారక్, తాప్సీ, తమన్నా, బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి.
వీళ్లలో నీకెవరి మీద డౌట్ ఉందా?
రై, నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఇలా అడుగుతావా?
Hundred percent. Hero, heroine, villain ఎవరైనా సరే మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరిని వదలను. Brahmi, man on fire.
Ray
Don't touch.
అబ్బు రే, మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతుకులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు? తప్పు కదా. బ్రహ్మి అంట బ్రహ్మి.
What are you talking?
ఏ రా, మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో, ప్లేయర్ పగిలిపోద్ది.
ప్లేయర్
పగిలిపోద్ది.
ప్లేయర్లు పగల కొట్టుకోవడం ఎందుకులేండి. Hi Rana, bye sweet boy Rana.
Interval నాలుగు పెట్టి కూడా ఎక్కట్లేదు.
అవునరా, మందేమైనా కల్తీ అంటావా?
ఏందిరా రోజు తాగుతారా?
అబ్బే లేదండి, వారానికి ఏడు రోజులు అంతే కదరా.
యా
ఛీ, అసలు ఏముందిరా దానిలో?
తాగితే కదండి తెలిసేది,
అన్నా చాలనా?
తెలిసిందా?
తాగిన తర్వాత ఏమీ తెలియదుగా.
ఛీ, అసలు క్వార్టర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా.
కరెక్టేరు. బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడేస్తున్నాం. తప్పురా. ఇకనైనా మారదాం. ఇప్పటి నుంచి రా తాగుదాం.
అది లెక్క.
నన్ను పోయి.
ఏ చస్తావు, నేను చెప్పేది అది కాదు. అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా.
ఓహో, తాగముందు ఎన్నైనా చెప్తారండి, ఓసారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం. ఎరా
ఆ.
అవునరా.
ఓహో, మందు మానేయమని మందేసి చెప్పాలన్నమాట.
శృతి, అది రా శృతి. ఇదిగో పచ్చండి, నాకు బాగుంటది రాసుకో.
అదెందుకు ఇస్తున్నావురా? ఓకే.
చెప్తున్నాను, మందు మానేయనురా. నువ్వు ఇంకోటి వేసుకో.
ఆ?
పోయి.
వస్తా.
అరే
వాటర్ వాటర్ వాటర్. కాదమన్నా, అసలు శృతి మందే తాగదని ఇంటర్వ్యూలో చూశానన్నావు,
పాపా.
ఏమైందిరా?
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
టైం ఎంత అయిందిరా బామ్మర్ది?
పదకొండున్నర.
నేను చెప్తున్నా ఈ సినిమా హిట్టే.
ఏ టైం దాకా ఆడాలి దాబాలు చుట్టూ తిరిగితే దేశం ఏం బాగుపడుతురా బామ్మర్ది.
Good morning madam.
Good morning
madam. మా బ్రహ్మిగడ మీకు ఫోన్ చేశాడేంటి?
ఆ పొట్టోడేంటండి పొద్దున్నే నాలుగింటికి ఫోన్ చేసి హ్యాపీగా పడుకోండి నీకు నేనున్నానంటాడు.
అప్పుడు దాకా తాగి తాగి అప్పుడే పడుకుని ఉంటాడు. ఇక వాడేం పని చేస్తాడు మీకు? అదే నన్ను చూడండి, full energy, twenty four hours on duty, పనే పని.
ఇత్తనాలు లేని మొగుడంట, ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటాడంట
కదా.
మా ఆయన అన్నానండి.
పక్కింటి ఆయన అనుకున్నానులే. ఎలా అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం. మేడం, నిన్న రాత్రి ట్వెల్వ్ థర్టీకి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడిందంట. ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు, నాకు వచ్చింది. తనతో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట. ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే ఇంకో గంటలో వాళ్ళని పట్టుకుంటాం. నన్ను నమ్మండి, మై హూనా. మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి, లేకపోతే బఠానీలు లేని మొగుడు బాంబేలో ఉన్నాడంట. వస్తాను మేడం.
ఏంటి పోలీసులు వచ్చారు? పోలీసులకి ఇటు వేలు చూపిస్తున్నాడేంటి వాడు? ఏంట్రా? అమ్మో లోపలికి వచ్చేస్తున్నారు. అంటే శృతి ఇక్కడ ఉన్నాడు తెలిసిపోయిందా?
స్మెల్ వచ్చాండదిరా, పిల్ల ఈడనే ఉండాలి.
పోలీసులు వచ్చారన్నా. లేవురా బా, గుండు లేవు గుండు.
ఏంట్రా
పోలీసులు వచ్చారు బా.
పోలీసా?
పోలీసా? పోలీసు బా. Sir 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 అమ్మాయి ఇక్కడ ఉన్నాడు తెలిసిపోయింది సార్, పోలీసులు వస్తున్నారు.
పోలీసులు? అవును సార్.
సార్
అవును సార్.
వీడెవడ్రా యానిమేషన్ ఏనుగులా ఉన్నాడు?
C I Pulraju, encounter specialist.
చెప్పండి.
ఈ పిల్లని ఎక్కడైనా చూసారా?
లేదండి, చూడలేదు.
సరిగ్గా చూడండి.
సరిగ్గా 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 చూడమ్మా.
ఒకసారి కింద చూసినట్టు గుర్తు.
అమ్మ చూశాడు రోయ్, వచ్చేస్తున్నాడు రా. పదండి పదండి.
Okay sir.
Sir
వస్తున్నాడు రా.
అమ్మో చూసాడంటే అనుమానం రాదా సార్?
అరే ఇప్పుడు ఏం చెప్పాలరా?
మనమేం చెప్పకర్లా, దొరికితే అదే చెప్పుద్ది.
ఏం లేదు సార్, ఏం లేదు సార్. అరే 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 నువ్వు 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 వెళ్ళి తలుపేసిరా. ఆ తలుపేసిరా పో.
ఏ తలుపు సార్?
అదేరా ఆ తలుపు.
యాది యాది
యాదిరా అని అడుగుతున్నారు కదా, అదేరా ఆ తలుపు.
ఆ తలుపు సార్. Okay sir.
యాది లోపల పిల్ల ఉండాదా?
ఉండాలి సార్.
పిల్లి ఉంది సార్, పిల్లి పిల్లే ఉంది సార్.
పిల్లికి తలుపులు ఎందుకేస్తారా?
అంటే కుక్కలు కుక్కలు వస్తాయి.
ఏయ్, ఈ పులిరాజుకే పుడుకులేచ్చనావా? పుచ్చకాయల నుంచి ముంజకాయల దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా
అన్నారేంటి సార్?
ఆ పిల్ల ఖచ్చితంగా ఈ రూములోనే ఉండుంటాదిరా. కంపు కప్పుని కొట్టాని. రేయ్ రండి.
సార్ సార్ సార్, ఒక్క నిమిషం ఆగండి సార్. అసలు ఏం
సార్, పిల్ల దొరికింది సార్.
ఈ ఆడ దొరికిందిరా
కింద సెల్లార్లో మన కారు మీద కాలెత్తి పిసుకొడుతుంది సార్.
కంపు పిల్ల.
ఆగు. పుచ్చు లింగరాజు అంటే పులిరాజు. కుక్కల్ని పట్టుకునేవాడికి ఇంత స్టైల్ ఎందుకురా? You know who am I? This is Brahmi, man on fire, private detective from U S. Without knowing the knowledge of bloody things you enter into my house. If you enter one more time into my house.
కాల్తాది sir, నాకు తెలుసు. Sorry sir, sorry.
అమ్మో, ఆ బండోడు ఆల్మోస్ట్ పట్టేసుకుంటాడు అనుకోండి సార్.
ఏం దడదడలాడించారు సార్?
రేయ్ Brahmi, man on fire.
Yes sir.
వీణ్డే కాదురా, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళని కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ ఆడించేస్తాను రా.